నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మాదిగ రాజకీయ పోరాట సమితి MRPS జాతీయ అధ్యక్షులు బిఎన్ రమేష్ కుమార్ మాదిగ గారి నాయకత్వంలో MRPS స్థాపించి ముప్పై సంవత్సరాలు నిండిన సందర్భంగా మాదిగల మహాజాతర చలో ఈదుముడి నాగులప్పపాడు ప్రకాశం జిల్లాలో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా MRPS జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు భాగయ్య మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీడీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధనకై MRPS స్థాపించి ముప్పై సంవత్సరాలు నిండిన సందర్భంగా మాదిగల మహాజాతర జూలై ఏడవ తేదీన చలో ఈదురుముడి నాగులప్పపాడు చలో ఈదురుముడి పోస్టర్ను ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు.
చలో ఈదుముడి, చలో ఈదుముడి, చలో ఈదుముడి, చలో ఈదుముడి.
మాదిగ చలో ఈదుమూడి కార్యక్రమం విజయవంతం చేయడానికి కామారెడ్డి జిల్లాలో ఉన్న మాదిగ మాదిగ ఉపకులాలకు పిలుపునిస్తున్నాం. జూలై ఏడో తారీఖు రోజు MRPS స్థాపించిన రోజు కార్యక్రమం ఉన్నందున దానికి విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. ఈ MRPS ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్థాపించడం జరిగింది. ఆ యొక్క ముప్పై సంవత్సరాల మూడు దశాబ్దాల ఉత్సవాలు కార్యక్రమం విజయం విజయవంతం చేయడానికి పిలుపునిస్తున్నాం. కాబట్టి కామారెడ్డి జిల్లాలో ఉన్న మాదిగ మాదిగ ఉపకులాల ఇరవై నాలుగు మండలాల్లో ఉన్న మాదిగలు తరలి తరలి రావాలని పిలుపునిస్తున్నాం. కాబట్టి ఆ రోజు రైలుకు ప్రకాశం జిల్లాకు వచ్చి వచ్చి ఆ యొక్క ఈదుడుగుడు గ్రామంలో జరగబోయే కార్యక్రమం విజయం విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. కాగా తర్వాత ఇది ఈ కార్యక్రమం అయినాక తర్వాత ఈ కామారెడ్డి జిల్లాలో ఒక జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేసి మరి ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ బీజేపీ పార్టీ వాళ్ళు వర్గీకరణ పార్లమెంట్లో చట్టం చేస్తామని మాట ఇచ్చారు. మరి అది ఎట్లా చేస్తారు, మరి దాన్ని ఎట్లా ఏ విధంగా దక్కించుకోవాలనే దాని మీద చర్చించి దానికి సంబంధించిన కార్యక్రమాలు మేము ఆలోచన చేసి దానికి ఉద్యమాన్ని సిద్ధం చేస్తామని నేను మా యొక్క ఏది మన బీజేపీ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే గతంలోనే మూడు కమిషన్లు వేయడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ కావాలంటే మూడు కమిషన్లు వేసారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో లోకూరు కమిషన్ వేసారు, చంద్రబాబు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. అప్పుడు రామచంద్రరావు కమిషన్ వేయడం జరిగింది. మళ్ళా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఊషమేర కమిషన్ వేయడం జరిగింది. ఈ మూడు కమిషన్లు ఎందుకు వేయాలంటే ఏ కులం పక్క ఎస్సీ ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు ఉన్నది, ఏ కులం పక్క ఉంది, ఏ కులం పంచింది, ఏ కులం గట్ల గట్ల ఉంది, ఇది లెక్కలు కట్టి ఢిల్లీకి పంపడం జరిగింది ఇప్పటికే. మరా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వము నాలుగో కమిషన్ వేసి ఈ యొక్క ఏదైతే వర్గీకరణ ఉందో దాన్ని జాప్యం చేయడానికి రకరకాల కాకమ్మ కథలు చెప్తూ నాటకాలు ఆడుతున్నారు. దీన్ని తరిమి కొట్టడానికి త్వరలో నిర్ణయం తీసుకొని బీజేపీ ఆఫీసులల్లో మేము ధర్నం చేసి ముట్టడి చేయడానికి మాదిగ మాదిగ కులాలను, మాదిగ ఉపకులాలను సిద్ధం కావాలని పిలుపునిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ విషయాన్ని బీజేపీ లీడర్లు చూసి మరి ఏదైతే వర్గీకరణ ఉందో దానికి ప్రయత్నాలు చేసి వర్గీకరణ గురించి చట్టం చేయాలని మేము తెలియజేస్తున్నాం. లేనిచో బీజేపీ ప్రతి తెలంగాణలో అన్ని బీజేపీ జిల్లా కేంద్రాల వాళ్ళ ఆఫీసు ముందు మేము ధర్నా చేసి ముట్టడిచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం.
హెచ్చరించేది ఒకటే, ఏదైతే మీరు హామీలు ఇచ్చిర్రో హామీలు ఇవ్వడం కాదు, వర్గీకరణ చేసి చూపెట్టుర్రి. వర్గీకరణ చేస్తే మా పిల్లలు, మేము ప్రతి ఒక్కళ్ళు బాగుపడతారు. ఏదో ఇలా ఓటు బ్యాంక్ తెంగిపోకుండా మీరు హామీలు ఇచ్చుకుంటూ పోతున్నారు కాబట్టి ఇది మేము సహించము. రాబోయే కాలంలో కూడా బీజేపీ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇది మేము బుద్ధి చెప్పేది ఇంకా చాలా ఉన్నది. ఇది మాదిగ రాజకీయ పోరాట సమితి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడన్నా మన దళిత బిడ్డలు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరు ఇలా దృష్టిలో పెట్టుకోవాలా. మనం ఎటు పోతున్నాము, MRPS ఎక్కడ పుట్టింది, వర్గీకరణ ఎక్కడ పోతుంది, వర్గీకరణ ఎక్కడుంది, MRPS ఎక్కడుంది? MRPS ఈదుమూడిలో ఉంది, వర్గీకరణ ఢిల్లీలో ఉంది. కాబట్టి అది చేయకపోవడము, మనం నమ్మడము గొర్రెలు లెక్క మనల్ని కూడా మన నాయకులు కూడా నమ్మించి మోసాలు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలా. ఎవరైతే ఇలా రాజ రాజకీయ నాయకుల దగ్గర మన నాయకులు కూడా, మన దళిత సోదరులు కూడా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి దీని పెద్ద ఎత్తున లేవనెత్తి రాబోయే కాలంలో మన పిల్లల భవిష్యత్తు ఉండాలంటే వర్గీకరణ ఇంపార్టెంట్ అవసరం ఉంది, ఎంతో అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన దళిత దళిత అక్కలు కూడా ప్రాణాలు ఇవ్వడం జరిగింది, అన్నలు కూడా ఇవ్వడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రాబోయే కాలంలో ఇప్పుడన్నా ఒత్తిడి తెచ్చి పార్లమెంటులో వర్గీకరణ గురించి ప్రతి ఒక్కళ్ళు లేవనెత్తితేనే బాగుంటుంది. ఏదో ఒక్క నాయకుడు చేస్తుండు, ఇలా manda krishna madiga చేస్తుండు అని కాదు. manda krishna madiga ఇవాళ వర్గీకరణ మీద ముప్పై సంవత్సరాల నుంచి పోట్లాడుతుండు.
తప్పుతో పట్టిస్తుంది.
ఇవాళ తప్పుతోవడం పట్టించి రాజకీయాలకు ఇలా తొత్తు పలుకుతుండు. కాబట్టి మేము సైన్స్ మాదిగ రాజకీయ పోరాట సమితి నుంచి ప్రతి ఒక్క దళిత బిడ్డకు కూడా ఇవాళ అన్యాయాలు జరుగుతున్నాయి కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఏ ఏ రాజకీయ నాయకుడు అని ఇవాళ వర్గీకరణ చేసిండు? ఇవాళ మనం ఈ పార్టీ కంటే ఈ పార్టీకే ఓట్లు వేయరంటారు, ఆ పార్టీ అంటే ఆ పార్టీకే ఓట్లు వేయని చెప్పేసి మనం గెలిపించి గద్దెల మీద కూర్చుని పెడుతున్నాం తప్ప ఏ ఒక్క.